మన nellore city లోని స్థలాలు, ఇల్లులు కొనాలని లేదా అమ్మాలని అనుకుంటున్నారా? అయితే వెంటనే హలో ప్రాపర్టీస్ కి సంప్రదించండి. మా దగ్గర ముప్పై మూడు అంకణాల స్థలం ఐదు లక్షల నుంచి పది కోట్ల వరకు మరియు ఇల్లులు పది లక్షల నుంచి పది కోట్ల వరకు అందుబాటులో ఉన్నాయి. మరిన్ని వివరాల కోసం కింది నెంబర్లను సంప్రదించండి.
హలో హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజైతే మీ అందరి కోసం ఒక మంచి ప్రైమ్ లొకేషన్ నుంచి కేవలం ఒక అపార్ట్మెంట్ లో ఫ్లాట్ సేల్స్ కి తీసుకొచ్చానండి. అది కూడా ఇరవై ఐదు లక్షల్లోనే. మీకు దగ్గర దగ్గర మీకు అక్కడ సైట్ కాస్టే ఉంది, అంటే సైట్ రేట్ కి అపార్ట్మెంట్ లో ఫ్లాట్ ఫ్రీగా వస్తున్నట్టు మీకు. ఫ్రెండ్స్, మీకు అపార్ట్మెంట్ గురించి అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తానండి. ఆ లొకేషన్ కానీ మీ స్కూల్స్ పిల్లకాయలకి అన్నిటికీ దగ్గరగా ఉంటుంది, మంచి ప్రైమ్ లొకేషన్ అండి. దానికన్నా ముందు my name is Afroz, మీరు చూస్తున్నారు హలో ప్రాపర్టీస్ యూట్యూబ్ ఛానల్. ఇంకా అపార్ట్మెంట్ వివరాల్లోకి వెళితే ఈ అపార్ట్మెంట్ లొకేషన్ వచ్చేసి nellore city లోని మనకి vedayapalem ఏరియాలో మెయిన్ రోడ్డుకి అంటే GNT రోడ్డుకి కేవలం ఒక యాభై మీటర్ల డిస్టెన్స్ లోనే వస్తుందండి. ఒక మంచి ప్రైమ్ లొకేషన్. ఈ ఏరియా చాలా మంది లైక్ చేస్తారు. పర్ అంకణం ఇక్కడ కొనాలన్నా ఓన్లీ సైట్ మీకు ఫైవ్ ల్యాక్స్ తక్కువ అయితే లేదండి. ఫ్రెండ్స్, మనకు ఇది టోటల్ అపార్ట్మెంట్ ఫేస్ వచ్చేసి సౌత్ ఫేసింగ్ అండి. దాంట్లో ఉండే ఫ్లాట్స్ కూడా మనకు సౌత్ నార్త్ అయితే రావడం జరిగిందండి. అట్లాగే ఇది ఈ టోటల్ గా జీ ప్లస్ త్రీ అనే కన్స్ట్రక్షన్. ఇది మనకి ఫ్లోర్ కి వచ్చేసి మనకి ఫోర్ ఫ్లాట్స్ ఉంటాయి. అట్లా టోటల్ గా ట్వెల్వ్ ఫ్లాట్స్ అండి మనకు. అట్లా అపార్ట్మెంట్ మెయింటెనెన్స్ కానీ చాలా చక్కగా ఉంది మీకు. Apartment twenty five years old అండి, కానీ చెక్కు చెదరలేదు, చాలా గట్టిగా ఉంది. ఇంకొక ఇరవై సంవత్సరాలైనా మీరు హ్యాపీగా ఉండొచ్చండి. ఇప్పుడు మనం చెప్పబోయే ఫ్లాట్ వచ్చేసి థర్డ్ ఫ్లోర్ లో అండి, మనకి నార్త్ ఫేసింగ్ తో వస్తుంది. టోటల్ గా థౌజండ్ ఎస్ఎఫ్టీ అండి మీకు. ఇంకా అపార్ట్మెంట్ లోపల మీకు చాలా స్పేసెస్ గా ఉంటాయి, బెడ్రూమ్స్ కానీ హాల్ కానీ, అట్లాగే వెంటిలేషన్ కూడా చాలా బాగుంటది. హండ్రెడ్ పర్సెంట్ పక్కా వాస్తు ఉంటదండి ఈ ఫ్లాట్ వచ్చేసి మీకు. ఫ్రెండ్స్, అపార్ట్మెంట్ ఈ ఫ్లాట్ మొత్తం మీద ఎక్కడ కూడా మీకు వుడ్ వర్క్ అయితే లేదండి, కబోర్డ్స్ అయితే available లో ఉన్నాయి. ఎవరైనా తీసుకునే వాళ్ళు ఏంటంటే హ్యాపీగా వుడ్ వర్క్ అయితే చేయించుకోవచ్చు అండి. ఇంకొక ఇరవై సంవత్సరాల దాకా మీరు చేయి కూడా పెట్టబడలేదండి, అంత బాగుంది మీకు అపార్ట్మెంట్ మెయింటెనెన్స్ కానీ అంతా కూడా మీకు. ఫ్రెండ్స్, ఈ అపార్ట్మెంట్ మెయింటెనెన్స్ కి వచ్చేసి థౌసండ్ రూపీస్ ఇవ్వాలండి. ఈ అపా ఈ ఫ్లాట్ కి వచ్చేసి మీకు ఏంటంటే కార్ పార్కింగ్ అయితే లేదండి, కానీ మేనేజ్మెంట్ కి ఏంటంటే ఎవ్రీ మంత్ త్రీ హండ్రెడ్ కానీ ఇస్తే మీరు కార్ పార్కింగ్ కూడా మీరు పెట్టుకోవచ్చు చక్కగా అయితే. ఈ ఫ్లాట్ కి గ్రౌండ్ ఫ్లోర్ లో అన్డివైడెడ్ స్పేస్ వచ్చేసి నాలుగు అంకణాలు వస్తుందండి. ఇంకా యాక్చువల్ గా మీకు ఒక్క మాటలో చెప్పాలంటే మీరు స్థలం రేటుకే ఒక అపార్ట్మెంట్ లో ఫ్లాట్ అయితే వస్తుందండి మీకు. ఎందుకంటే ఈ ఏరియాలో పర్ అంకణం ఫైవ్ లాక్స్ తక్కువ అయితే లేదు. ఓపెన్ మార్కెట్ మీరు ఎవరినైనా ఎంక్వైరీ చేసుకోవచ్చు అండి. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈ ఏరియా గానీ ఈ అపార్ట్మెంట్ లో ఫ్లాట్ గానీ నచ్చి తీసుకున్నట్లయితే ఈ అపార్ట్మెంట్ లో మీరు ఉన్నంత కాలం ఉండి ఒకవేళ రీసేల్ చేసినా మీరు పెట్టిన పెట్టుబడి అయితే మీ చేతికి పక్కాగా వస్తాయండి. ఈ అపార్ట్మెంట్ కి సంబంధించి డాక్యుమెంట్స్ అన్ని పక్కా క్లియర్ గా ఉన్నాయి. అన్ని ప్రముఖ బ్యాంకుల్లో లోన్ ఎలిజిబిలిటీ మీకు పక్కాగా వస్తుంది. ఇంక ఈ అపార్ట్మెంట్ కాస్ట్ వచ్చేసి మీకు కేవలం ఇరవై ఐదు లక్షలు మాత్రమే. ఇంకా నెగోషియబుల్ అయ్యేదానికి కూడా అవకాశం ఉందండి, మీరు అమౌంట్ ఏమైనా తొందరగా కడతానంటే. ఫ్రెండ్స్, ఒక చిన్న మాట అండి, మీకు ఈ అపార్ట్మెంట్ కానీ నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. అట్లాగే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేయండి. ఈ ప్రాపర్టీని మీకు మీ వాళ్ళకి ఎవరికైనా షేర్ చేయండి. మన ఛానల్ వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Thank you friends, thanks for watching. నమస్తే.